అందరు వచ్చేస్తారు మీడియా వాళ్ళందరూ.
అంటే వాళ్ళ జాగిరి ఉన్నది ఏమన్నా? ఎవరిని ఉద్దేశించి మాట్లాడిన మాటలు కాదు. వాళ్ళకు మనం సేఫ్, మనం పెండ్లం పిల్లల్ని ఊర్లో వదిలేసి
ఇంత దూరం వచ్చి వేస్ట్ అయిపోతుంది, నిలబడి.
బాధలు ఉంటాయి. ఇప్పుడు సిటీ బండి కొనుక్కొని ఈడ నడపాలంటే అదే 5 లక్షలు సిటీ బండి పైసలు నాతో ఉంటే నేను ఊర్లో ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోనా? వీడికి ఎందుకు వస్తా ఇంత దూరం వచ్చి? అదే 50,000 పెళ్ళం పుస్తలు తాడు కుదబెట్టో లేకపోతే ఎవరితో అప్పు తెచ్చో ఏదో కాలేలు మొక్కి ఫైనాన్స్ బండి తెచ్చుకొని ఫైనాన్స్ నడిపిస్తున్నా. ఇప్పటికీ నా బండికి మూడు బండ్ల మూడు ఈఎంఐ డ్యూ ఉన్నాయి అన్న. అదే సిటీ బండి కొనాలంటే ఎక్కడి నుంచి కొనాలి నేను? దీన్ని కట్టడానికైనా సరిపోతుంది. పొద్దు స్నానం కష్టపడితే 1000, 1200 వస్తుంది. 500-600 గ్యాస్లో పోతుంది. మిగతా 700, 800, 10,000 బండి ఫైనాన్స్ కట్టాలి. పిల్లల స్కూల్ ఫీజులు ఏంది, ఇంట్లో సంసారం ఏంది, ఎట్లా బతకాలి మరి? ఇదేం కొత్తగా.